నమస్తే దోస్తులు, మంచిగున్నారులే. ఈరోజు మనం homemadepaneer ఎలా చేయాలో తెలుసుకుందాము. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు జర నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరిచ్చే లైక్ అండ్ కామెంట్ నాకు ఇంకా ఎన్నో వీడియోస్ చేయడానికి ఎనర్జీని ఇస్తుంది. ఫస్ట్లీ మనం ఒక లీటర్ పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టి దాన్ని వేడి చేయాలి. పాలు మరుగుతున్న సమయంలో ఒక లెమన్ని కట్ చేసి ఆ రసంని మరిగే పాలల్లో వేయాలి. అప్పుడు ఇలా పాలు విరగడం మొదలవుతుంది. పాలల్లో నుంచి పన్నీరు సపరేట్ అవ్వడానికి పాల క్వాంటిటీని బట్టి మినిమం త్రీ మినిట్స్ నుంచి ఎబోవ్ వరకు టైం పడుతుంది. ఇప్పుడు విరిగిన పాలని ఒక పలచటి బట్ట, బెటర్ కాటన్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది. అందులో మనం వాటర్ మొత్తం వడకట్టి ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒక జాలి గిన్నె, దాని మీద పన్నీర్ క్లాత్ ఏదైతే ఉంటుందో మంచిగా ఒక స్క్వేర్ వచ్చేటట్టుగా దాన్ని పెట్టేసి దాని మీద ఇంకొక ప్లేట్ పెట్టి ఇలా బరువుగా ఉన్న పదార్థం ఒకటి పెట్టేయాలి. నేనైతే నాకున్న పన్నీర్ క్వాంటిటీని బట్టి ఇలా చిన్న రోలు తీసుకొని బరువుగా సపోర్ట్ అయ్యేటట్టుగా పెట్టాను. మీరు పన్నీర్ క్వాంటిటీని బట్టి బరువైన వస్తువుని పెట్టేసేయండి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా తయారయ్యిందో. ఇలా బరువైన వస్తువు మనం చేసుకున్న పన్నీర్ మీద పన్ పెట్టాలి. మినిమం ఒక ఫోర్ టు ఎయిట్ అవర్స్ ఉండాలండి. అప్పుడే ఆ పన్నీర్లో ఉన్న వాటర్ మొత్తము పోయి ఆ పగిలిన గుజ్జు ఏదైతే ఉంటుందో మనం పెట్టిన షేప్ లాగా వచ్చేస్తుంది. చూడండి పన్నీర్ ఎంత నీట్గా ఉందో. ఇలా మనం సింపుల్గా ఇంట్లోనే homemadepaneer తయారు చేసుకోవచ్చు. Subscribe to my.